ఇక వినాయక ప్రతిష్టాపనకైతే ఒక రోజు మాత్రమే సమయం ఉంది. ఇక గల్లీలో ఎక్కడ చూసినా కూడా eco friendly వినాయకులు మాత్రం దర్శనమిస్తున్నారు. ప్రస్తుతం మనమైతే ఖైరతాబాద్ వెంకటరమణ కాలనీలోని ఇక్కడ వినాయకులు పెద్ద ఎత్తున అయితే సేల్ చేస్తున్నారు. మరి నిజంగా వీటి చూడ్డానికి మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ఎందుకంటే బల్క్గా మేము అక్కడ ధూల్పేట నుంచి తీసుకొచ్చామని చాలా చాలా మంది చెప్తుంటారు. ఎందుకంటే హోల్సేల్ రేట్లో అమ్ముకోవడానికి మాకు ఇదే సరైనటువంటి సమయం అంటున్నారు. మరి ఉదయం నుంచి కూడా గిరాకీ ఎట్లుంది అనేటువంటి విషయాలు అయితే తెలుసుకుందాం. చెప్పండి, నిజంగా ఎంతకి ఇచ్చారు మీకు ఈ వినాయకుడు?
తక్కువ రేట్లో తక్కువ వన్ ఎయిటీ వరకు ఇచ్చాము మేము, రీజనబుల్ రేట్. ఎక్కువ మటుకైతే ఎక్కువ హోల్సేల్ అమ్ముతాం.
ఎందుకంటే చాలా మంది కలర్స్ కెమికల్స్ ఉన్నాయి వాడొద్దని అంటారు.
అంటే కొందరు అది లైక్ చేస్తారు, ఇలా లైక్ చేస్తారు. అందరికి పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలు పెడతాం మేము. కలర్ కానీ అది కానీ బట్టి కానీ రెండు ఉంటాయి వెరైటీస్ మా దగ్గర ఎక్కువ.
మీ దగ్గర అతి తక్కువ ప్రైస్ నుంచి అతి ఎక్కువ ప్రైస్ ఉన్నటువంటి వినాయకులు మాకు కొంచెం
ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్ మేడం. ఇక్కడ నేను ఫిఫ్టీ స్టార్ట్ చేస్తే దాని తర్వాత లాస్ట్ ఫోర్ హండ్రెడ్, దాని తర్వాత వచ్చేసి టూ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి పెద్ద వినాయకులు అన్నమాట. ఇలా ఇలా పెద్ద వినాయకులు కూడా ఉన్నాయి మన దగ్గర. టూ థౌజండ్ దాకా అమ్ముతాం మనం ఈజీగా.
మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా హోల్సేల్గా అమ్ముతున్నారు?
టెన్ ఇయర్స్ నుండి అమ్ముతున్నాం మేడం. రీజన్లీ టెన్ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం ఇది వ్యాపారం. అది ప్రతి బిజినెస్ చేస్తాను అనమాట ఆల్మోస్ట్గా.
ఏ సీజనల్ ఫెస్టివల్ ఫెస్టివల్స్
అట్లా అన్ని బిజినెస్ చేస్తాం మేడం. అన్ని ఫెస్టివల్ సీజన్స్ ఓన్లీ చేస్తాను అనమాట.
అంటే ఇప్పుడు రేపే ఉంది కదా వినాయక చవితి, మరి మీరు బల్క్గా తీసుకొచ్చారు, మరి ఒకవేళ సేల్ కాకపోతే దీన్ని ఎట్లా?
అయిపోతాయి మేడం. ఈ ఏరియాలో అయితే చాలా సాధారణంగా అందరికీ సేల్స్ బాగా ఉంటాయి, ఖచ్చితంగా అన్నీ అవుతాయి మేడం. అయిపోతాయి ఆల్మోస్ట్గా రేపు మధ్యాహ్నం వరకు క్లోజ్ అయిపోతాయి, ఈజీగా అయిపోతుంది.
ఇప్పటి వరకు ఎంత వచ్చింది ఇన్కమ్?
ప్రస్తుతం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడే స్టార్టింగ్ అవుతుంది. ఈవినింగ్ వరకు రష్ చాలా ఉంటుంది. ఈవినింగ్ వస్తే మేము ఎంతసేపు కూడా మీతో మాట్లాడలేను నేను. ఈవినింగ్ చాలా రష్ ఉంది. ఇప్పుడైతే ప్రధానంగా నార్మల్గా నడుస్తుంది ఇప్పుడు రైట్ now. కొద్దిగా ఈవినింగ్ అయితే హడావిడి ఎక్కువ ఉంటుంది మీకు.
ఎందుకంటే మీరు అక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున అంటే eco friendly గణేష్ అనేది చాలా అందరూ ఇష్టపడుతున్నారు. ప్రభుత్వం రూల్ ప్రకారం కూడా చాలా మంది eco friendly గణేష్ని మాత్రమే పెట్టాలని అంటున్నారు. నిజంగా ఎవరికైనా చెప్తున్నారు, ఎందుకంటే చాలా మంది మట్టి వినాయకులు తీసుకోవడానికి కొంతమంది కూడా కలర్ఫుల్ కనిపిస్తలేవు, మాకు ఇది వద్దు అని అనుకునే వాళ్ళకి ఎట్లాంటి సజెషన్స్ ఇస్తున్నారు?
లేదు మేడం, ఇప్పుడు నచ్చిన వాళ్ళు ఏంటంటే సాధారణ ఇక్కడ లొకాలిటీ చాలా మందికి చాలా మటుకైతే మట్టి వినాయకులే బాగా ఇష్టపడతారు ఇక్కడ. తర్వాత ఈ కలరింగ్ ఈ ఓపీ గణేషులు అనేది చాలా రేర్, కానీ అన్నీ పెట్టాలి కాబట్టి అందరు కస్టమర్ని యథావిధి చూసుకోవాలి కాబట్టి అన్నీ పెడతాం మేడం మేము.
వినాయక చవితి సందర్భంగా ఎందుకంటే మీరు దాదాపు చాలా సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నారు, మీ లైఫ్లో అంటే నిజంగా వినాయకులు చాలా మంది వినాయకుని పూజిస్తే చాలు ఎంతో కొంత మనకు మంచి జరుగుతుంది అంటున్నారు. మరి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మీ లైఫ్లో జరిగినటువంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్
మంచి ఎక్స్పీరియన్స్ అంటే మా దగ్గర ఏదైతే పర్చేజ్ చేసి తీసుకెళ్తారో ఆటో వాళ్ళు బాగా మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వచ్చి కొంటారు మా దగ్గర. అది మా ప్రత్యేకత.
మొత్తంగా చూస్తే మాత్రం ఇది ఓ అంటే హోల్సేల్కి సంబంధించినటువంటి బిజినెస్ వ్యాపారస్తులే కాదు, అదేవిధంగా తీసుకునేటువంటి వాళ్ళకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు అనేది ఎందుకంటే అటు పర్యావరణం కలుషితం కాకుండా పూర్తి స్థాయిలో పశు పక్షాదులకు కూడా ఒక మంచి వాతావరణాన్ని కల్పించే విధంగా కూడా ఈ యొక్క ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు ఉంటుందని చెప్తున్నారు. మరి ఒక మేడం ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం నిజంగా, ఎందుకంటే సేల్స్ ఎట్లా ఉన్నాయి అనేటువంటి విషయాలు తనని అడిగి. మేడం చెప్పండి, మీ పేరు, అసలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్?
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది madam.
Fifteen years. Fifteen years నుంచి మీరు అసలు ఇప్పటి వరకు అంటే దాదాపు మట్టి వినాయకులు కొనడానికి ఫస్ట్లో కానీ కొంత ఇష్టపడేటువంటి సమయం తక్కువ.
కానీ ఇప్పుడు చాలా మంది మట్టివి అడుగుతున్నారు, అందుకని మట్టివి ఎక్కువ క్వాంటిటీలో తెస్తాం మేము ఎప్పుడైనా. కొంతమంది కలర్ కావాలని అడిగినప్పుడు కొన్ని కలర్స్ తెచ్చి పెడతాం అంతే.
ఎట్లా ఉంది గిరాకీ, ఎట్లా ఉంది?
ఇప్పుడే స్టార్ట్ అయింది, పర్వాలేదు, రన్ అవుతూనే ఉంటుంది. ఇంక ఈవినింగ్కి రష్ ఎక్కువ అవుతుంది.
మొత్తంగా చూస్తే మాత్రం ఈవినింగ్ మాత్రం చాలా గిరాకీ ఎక్కువ ఉంటుందని అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, మరి వాళ్ళతోటి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది వినాయకుల్ని? ఎందుకంటే ఎక్కడ చూసినా మనకు మట్టి వినాయకులే దర్శనమిస్తున్నారు. ఎందుకంటే గతంలో కలర్ఫుల్గా ఉన్నటువంటి వినాయకులకు చాలా ప్రియారిటీ ఉంది. ఎందుకంటే చూడగానే చాలా చాలా అందంగా కూడా కలర్ఫుల్గా ఉండడం, ఎందుకంటే చూసి కంటికి మాత్రం చాలా ఇంపుగా అనిపించేది.
అవునండి, అవును.
మట్టి వినాయకులు మట్టే ఉంది అని చెప్పేసి చాలా మంది అనుకునేటువంటి వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
చాలా బాగుందండి. ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరం ఇక్కడే కొంటాం మేము. ఈ మట్టి వినాయకుడు చేసింది చాలా సిద్ధి అని చెప్పి అంటారు అందరూ. కాబట్టి మా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడే తీసుకుంటామండి ఈ మట్టి వినాయకుల్ని. ఇక్కడ ఇక్కడ పట్టుకుని వెళ్తాం, ఇక్కడే ఉంటారు కాలనీలోని.
న్యూ ఇప్పుడు వచ్చేటువంటి న్యూ జనరేషన్ కి మట్టి వినాయకుని ఒక ప్రతిష్ట గురించి చెప్పండి.
చాలా మంచిదండి. మట్టి వినాయకుడితో చేస్తే పూజ చాలా మంచిదని అందరూ అంటున్నారు. అలాగే మన ఇప్పుడు కలర్స్ వేసే కంటే మట్టి వినాయకుడు మనం మనం చెరువులో వేసినప్పుడు కూడా తొందరగా కరిగిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. చాలా మంచిదండి మట్టి వినాయకుడితో పూజ చేయడం అనేది. మరి అంత.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం మనం చెరువులో నుంచి మట్టి తీసుకొచ్చి అదే మట్టితో వినాయకుడిని చేసి వినాయకుని ప్రతిష్టాపన అనంతరం దాదాపు పదకొండు రోజులు ఉదయం సాయంత్రం వేళలో కూడా మంచిగా పూజలు చేసిన అనంతరం మనం పదకొండవ రోజు అనంతరం కూడా చెరువులోనే నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మట్టిలో చెరువులో నుంచి తీసినటువంటి మట్టితోటే వినాయకుని ప్రతిష్టాపన అనంతరం కూడా చెరువులోనే నిమజ్జనం చేయడాన్ని చాలా కూడా శుభ పరిణామంగా కూడా చెప్తారు. ఎందుకంటే నీటి కాలుష్యం కావచ్చు, వాయు కాలుష్యం కావచ్చు, పశు పక్షాదులకు కూడా ఒక మంచి ఆ వాతావరణం కల్పించే విధంగా కూడా ఈ ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉంటుందని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani, Koluguri twenty four by seven, Venkataramana colony.